నమస్తే అండి, welcome to new update. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురుచూసే వారికి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సచివాలయాల్లో స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ ఓపెన్ అంటూ ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ స్పౌజ్ పెన్షన్ అనేది ఎవరికి వర్తిస్తుంది, దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఎప్పుడు, అలా అదేవిధంగా అప్లై చేసుకున్న ఎన్ని రోజులకి పెన్షన్ అనేది వస్తుంది అనే ఫుల్ ఇన్ఫర్మేషన్ని మీకు ఈ వీడియోలో అందిస్తానండి. ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా వీడియోలో కనుక వెళ్తే గ్రామ వార్డు సచివాలయాల్లో స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ ఓపెన్ అయినట్లు అధికారులు తెలిపారు. ఎన్నికల కోడ్ ఎత్తివేయడంతో స్పౌజ్ పెన్షన్ దరఖాస్తులకు అవకాశం కల్పిస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. వచ్చే నెలలో పెన్షన్ పొందేందుకు ఈ నెల పదిహేనవ తేదీలోపు దరఖాస్తులు ఆమోదించుకోవాలని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్సీ ఎన్నికలు పూర్తి కావడంతో ఎన్నికల సంఘం ఎలక్షన్ కోడ్ ఎత్తివేసింది. ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో జనవరి ముప్పై ఒకటిన ఎన్నికల కోడ్ విధించారు. మార్చి ఎనిమిదవ తేదీ వరకు కోడ్ అమల్లో ఉంటుందని ఎన్నికల సంఘం ప్రకటించింది. అయితే ఓట్ల లెక్కింపు పూర్తయి విజేతల పేర్లు ప్రకటించడంతో ఎన్నికల ఎలక్షన్ కోడ్ ఎత్తివేస్తూ ఎన్నికల సంఘం ప్రకటన జారీ చేసింది. ఎన్నికల కోడ్ సమయంలో ఆ ముందు నెలలో పెన్షన్ తీసుకున్నటువంటి భర్త చనిపోతే అతని భార్యకు ఇచ్చే స్పౌజ్ పెన్షన్నే ఆప్షన్ ఓపెన్ చేశారు. గ్రామ వార్డు సచివాలయంలో స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ ఓపెన్ చేశారు. భర్త చనిపోతే వారి డెత్ సర్టిఫికెట్, భార్య ఆధార్ కార్డు జిరాక్స్తో పాటు వార్డు సచివాలయంలో వెల్ఫేర్ అధికారులను సంప్రదించాలని అధికారులు సూచించారు. ఎవరైతే ఈ పెన్షన్ల కోసం అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ మార్చి పదిహేను తారీఖు లోపు అప్లై చేసుకోవాలండి. మార్చి పదిహేను తేదీలోపు దరఖాస్తులు ఎంపీడీఓ లేదా ఎంసీ స్థాయిలో ఆమోదం పొందినట్లయితే వచ్చే నెల నుంచి స్పౌజ్ పెన్షన్ కింద నాలుగు వేలు అందజేయనున్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద అందించే సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ ఎక్కువ మందికి లబ్ధి చేకూర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కీలక నిర్ణయం తీసుకుంది. ఆరేడు నెలలకు ఒకసారి కొత్త పెన్షన్లు మంజూరు చేసే పద్ధతికి స్వస్తి పలికింది. ఇప్పటికే పెన్షన్ తీసుకుంటున్నటువంటి భర్త మరణిస్తే వెంటనే భార్యకు పెన్షన్ మంజూరీకి నిర్ణయం తీసుకుంది. దీనినే స్పౌజ్ కేటగిరీగా గుర్తిస్తూ పెన్షన్ మంజూరు చేస్తుంది. సీఎం చంద్రబాబు గత ఏడాది నవంబర్ ఒకటిన శ్రీకాకుళం జిల్లా పర్యటన సందర్భంగా స్పౌజ్ కేటగిరీ కింద ఎప్పటికప్పుడు వితంతువులకు పెన్షన్ మంజూరు చేయమని ప్రకటించారు. భర్త మరణించిన తరువాత భార్యకు పెన్షన్ ఇవ్వడాన్ని స్పౌజ్ పెన్షన్గా పిలుస్తారు. స్పౌజ్ పెన్షన్ పొందేందుకు జీవిత భాగస్వామి పెన్షనర్లు మరణించిన విషయాన్ని ముందుగా బ్యాంకుకు తెలియజేయాలి. కుటుంబ పెన్షన్ ప్రారంభించమని బ్యాంకును కోరాలి. పెన్షనర్ మరణ ధృవీకరణ పత్రము పీపీఓ కాపీ, వయసు లేదా పుట్టిన తేదీ రుజువు, అదనపు చెల్లింపులను తిరిగి పొందేందుకు ఒక హామీ పత్రాన్ని జత చేయాలి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ద్వారా వృద్ధులు, వితంతువులు, నేత కార్మికులు, ఒంటరి మహిళలు, మత్స్యకారులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు నెలవారీ పెన్షన్ని పొందుతున్నారు.
ఇక ఈ స్పౌస్ పెన్షన్ల కోసం ఈ నెల పదిహేనో తారీఖు లోపు అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవడానికి రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఏం కావాలి అంటే హస్బెండ్ డెత్ సర్టిఫికేట్, అలాగే భర్తది ఆధార్ కార్డు, అలాగే భార్య ఆధార్ కార్డు కూడా కావాలి. ఈ పెన్షన్ కోసం మీరు ఖచ్చితంగా ఈకేవైసీ కూడా చేయించుకోవాలండి. అలాగే మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా చేయించుకుని ఉండాలి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.